నమస్తే, బాగున్నారా మీరందరూ? ఈరోజు వీడియోలో బోల్డ్ అన్ని ఫన్నీ క్లిప్పింగ్స్ యాడ్ చేసి ఎడిట్ చేసి అప్లోడ్ చేయబోతా ఉన్నాను. ఇవన్నీ నాకైనా నా ఫ్యామిలీకైనా బ్యూటిఫుల్ మెమరీస్ అన్నమాట. నా చిన్నప్పటి నుంచి నేను ఇప్పటి వరకు కూడా ఆడుతూ పాడుతూ నవ్వుతూ అలా ఎంజాయ్ చేయటం ఇష్టము. పెద్దగా సీరియస్నెస్ ఉండదు. ఫేస్లో వయసుతో పాటు కాస్త గాంభీర్యం వచ్చింది కానీ లేదంటే చూడ్డానికి అది కూడా ఇక లోపలంతా చిన్నపిల్లల మనస్తత్వం అన్నమాట. ఎప్పుడు చూసినా ఆడుతూ పాడుతూ సరదాగా ఉండడం చాలా ఇష్టము. నాకు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఎప్పుడైనా నా గర్ల్ గ్యాంగ్ కలిస్తే ఎవరైనా సరే ఆడదామా, ఇది చేద్దాం, అది చేద్దామని నవ్విపించడం నాకు అలా చాలా ఇష్టంగా ఉంటుంది. అలా సీరియస్గా కూర్చొని అలా బాతకాన్ని చేయటం నాకు అస్సలు నచ్చదనమాట. ఇక నా చిన్నప్పటి నుంచి మా అమ్మ ఒక మాట అంటారు ఎప్పుడు, నేనొక్కటి 10 మందితో సమానం అని చెప్పేసి. ఇక నాకు బోల్డంతమంతా అంటే చాలా పెద్ద ఫ్యామిలీ కాబట్టి కజిన్స్ ఎక్కువ. అక్కడైతే పెద్దగా కజిన్స్ ఎవరిని పిలవలేదు. కానీ నా సిస్టర్ బర్త్డే అలా బయటకు వచ్చాం పార్క్కి. పార్క్ క్లోజ్ అయిపోయింది. ఒక చిన్న బ్లాక్ ఫారెస్ట్ తీసుకొచ్చాము. ఊర్లో ఉబ్బకి ఎండకి ఏదైనా స్పాయిల్ అయిపోయి మెల్ట్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయని చెప్పేసి. ఇక పార్క్ క్లోజ్ అవ్వడం చేత మేము ఏదైతే 2 కార్స్ తీసుకొచ్చామో ఫ్రంట్ లైట్స్ ఆన్ చేసేసి కేక్ కట్ చేసి అందరూ తింటా ఉన్నారు పిల్లలు. నా చిన్నప్పుడు అంత పెద్దగా నేను ఎప్పుడూ కేక్స్ అలాంటివి కట్ చేయలేదు. ఇక పెద్దయ్యాక మాత్రం పిల్లల కోసం కేక్స్ మేము కట్ చేస్తున్నాము. నా చిన్నప్పుడు బర్త్డే ట్రెడిషన్స్ అంటే అవి చాలా డిఫరెంట్గా ఉండేవి అనమాట. ఇప్పటికీ అవన్నీ ఇంట్లో పాటిస్తూ ఉంటాము. పిల్లలు వచ్చారు కాబట్టి కొన్ని కొత్తగా యాడ్ కూడా చేసామన్నమాట. సో ఏదేమైనప్పటికీ పిల్లలందరితో సరదాగా ఫ్యామిలీతో అలా ఎంజాయ్ చేశాను. అసలు టైం తెలియలేదు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకోబోతా ఉన్నాను. లైఫ్ చాలా చిన్నదండి, రేపు ఉందో లేదో నిజంగా తెలియదు. సినిమా డైలాగ్ కాదు, ఉన్న ఆ క్షణాన్ని మాత్రం తప్పకుండా ఎంజాయ్ చేయండి.
అప్, హ్యాండ్స్ పైకి. 1 2 3. అందరు హ్యాండ్స్ డౌన్. 1 2 3. అందరు
అరే వేద రైట్ సైడ్ ఉండరా.
అట్లా కాదు, ఒక్కొక్కరు వంగాలి, అందరూ ఒకేసారి వంగద్దు. వేదిట అయితే నువ్వు ఇటు ఆపోజిట్.
Okay, ready.
Stop laughing.
Time అయిపోయింది.
మీరు ఎవరు
రాణి.
నేను పాడవే.
ఇంకేం కాదు, వేరే పెట్టండి.
రాణి నవ్వద్దు అరే.
నవ్వుతే అవుట్ పిచ్చి.
పీటర్, నీ టర్న్ వచ్చే వరకు.
నా టర్న్ వచ్చేంత వరకు నవ్వద్దు.
రాణి రానమ్మ రాణి కనీలు ఏయమ్మ. అయిపోయిందా? ఇంకా
నమ్మో.
ఈమె పాడుతుంది తెలుగు పండిత్.
అది తీసేయండి తల్లి.
అదో ఫస్ట్ నువ్వే పాడరా.
రెడీ రెడీ,
ఇది మంచిగా చూస్ చేయి.
Yeah.
పాడు. నేను కాపీ పేస్ట్ చేస్తా మళ్ళీ.
ఏం పాడాలి?
ఏదో ఒకటి తొందర పాడు.
ఇంగ్లీష్ పాట పాడరా.
Not bad with the song.
పాట పాడాలి మంచి తొందరగా
పాట పాడరా.
పాట పాడాలా? మ్యూజిక్ పాటనా?
పాట.
పాట.
పాడు.
అన్నాడు.
అదేంటిది?
ఇప్పటిదాకా పాడిండు వాడు, వాడిని పాడమని నాకు మనకి.
శేషన్ నువ్వు పాడు.
I'm in love with the shape of you. Push and pull and magnet do.
అక్క.
Once again.
Okay, మళ్ళీ స్టార్టింగ్ నుంచి నేను చెప్తాను. Any sound. Okay
కాస్త ఈజీగా ఉండేది.
okay, ready?
ఎవరికి ఏది వస్తుంది పాడండి.
Okay, ready, 3 2 1. అందరు ఇదే కాపీ చేయాలి, ఓకేనా? నవ్వద్దే.
అదే
నా your turn.
వాళ్ళు ఇంకోటి చేయమన్నారు.
రావు కావాలి పని. నెక్స్ట్.
One my.
మామ మామ.
నువ్వు మామది అయిపోయింది, నువ్వే అయింది.
అయిపోలే అయిపోలే.
అయిపోయింది.
నువ్వేనే.
అబ్బో
అమ్మో. అమ్మా.
నేను
అమ్మా.
నువ్వే.
అమ్మో.
అమ్మా.
అబ్బో.
అమ్మా.
అబ్బా. జ్యోతి నువ్వే.
వెళ్ళు.
ఓ నేను కుంటాల్సి వస్తుందేమోగా.
తల్లి వెయ్యి.
నువ్వు అటు చూడవే, దొంగ చూపు.
ఏం కాదు, ఏం కాదు.
పిలువు.
అది
చూపివే దానికి. నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. మా ఫ్యామిలీ పెద్దదవ్వడం చేత బోల్డన్ని ఫంక్షన్స్, ఫెస్టివల్స్, గ్యాదరింగ్స్ అవుతూ ఉండేటి అన్నమాట. ఇక నాకు చాలామంది కజిన్సే ఉన్నారు. నా చిన్నతనం అంతా ఇలానే ఆడుతూ పాడుతూ లేట్ నైట్ వరకు కజిన్స్ అందరం కూర్చొని ఏదో ఒక జోక్స్ వేసుకుంటూ, సినిమాలో కొత్తవి వస్తే అందరం కలిసి సినిమాలకు వెళ్ళడము, పిక్నిక్స్కి వెళ్ళడము, ఇలాంటి గ్యాదరింగ్స్ బోల్డ్ అన్ని జరిగేటి అన్నమాట. ఈవిడొచ్చేసి మా అమ్మ వాళ్ళ చిన్న చెల్లెలు, తను వాళ్ళ బాబు నాకు తమ్ముడు అవుతాడనమాట. ఇక ఫ్యామిలీ పెద్దదైనప్పుడు బోల్డ్ అన్ని ఆటపాటలు, ఈ సరదా ముచ్చట్లు ఇలాంటివన్నీ జరుగుతూనే ఉండేటివి. ఇక ఇప్పుడు బ్రేక్ వచ్చింది కాబట్టి అవన్నీ ఈ బ్రేక్లో ఫుల్ఫిల్ చేసుకుంటున్నాను అనమాట.
మా ఫ్యామిలీస్‌లో బోల్డంతమంది ఉమ్మడి కుటుంబాలుగానే ఉన్నారనమాట. ఇక ఫ్యామిలీలో కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళతో ఇల్లంతా ఎప్పుడు కలకలలాడుతూ ఉంటుంది. ఫ్యామిలీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, అరుచుకున్నా, ఏమున్నా ఎండ్ ఆఫ్ the day కలిసి ఉంటారు. ఇలాంటి జీవన విధానాన్ని చూస్తూ పెరిగాననమాట. నాకేది కొత్తగా అనిపించదు. ఇంకా ఆ లైఫ్ నచ్చుతుంది కూడా. నా పెళ్ళైన కొత్తలో నేను మా అత్త మామతోనే ఉన్నాను. ఇక మేము విదేశాలకు వచ్చాక ఎవ్రీ ఇయర్ వాళ్ళు మమ్మల్ని విజిట్ చేస్తూ ఉంటారనమాట. ఇక నేను మా అత్తగారింటికి వచ్చిన తర్వాత నేను, మా పాప, మా అత్తయ్య డ్రైవర్ని తీసుకొని షాపింగ్కి రావడం అయితే జరిగింది. మా మామగారు, మా అబ్బాయి అండ్ మా హస్బెండ్ కలిసి వాళ్ళు వేరే షాపింగ్కి వెళ్ళారు. సో బయట మస్తు వర్షం పడుతుంది. ఇక వేడి వేడి కచోరీ అండ్ సమోసా అయితే ఎంజాయ్ చేస్తున్నాము. మా అత్తయ్య మామయ్యకు వాళ్ళ కొడుకు మనుమడు మనవరాలతో టైం స్పెండ్ చేయాలి, ఎంజాయ్ చేయాలనే ఆతృత కూడా ఉంటుంది. ఇక వచ్చిన గ్యాప్ని ఫిల్ చేయాలి కాబట్టి ఇక ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఇంట్లో మూవీస్ అని లేదా అవుటింగ్స్, టెంపుల్స్ ఇలాంటివన్నీ చేస్తూనే ఉన్నాము. ప్రతి నిమిషము కూడా ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇక మా పాప బర్త్డే రోజు బయట ఎవరో ఫైర్ క్రాకర్స్ కాలుస్తూ ఉంటే నేను మా పాప కోసమని ఫైర్ క్రాకర్స్ కాల్పిస్తున్నానని ఒక చిన్న మాట చెప్పాను. కానీ తను మాత్రం అస్సలు నమ్మలేదు. నిజమా అమ్మా అని నాకే తిరిగి క్వశ్చన్ చేస్తుందన్నమాట. ఇక యుఎస్కి వెళ్ళడానికి నేను కొన్ని సామాన్లు కొన్నాను. అవన్నీ బ్రేక్ అవ్వకుండా ఉండడానికి మా మామయ్య ర్యాప్ చేస్తున్నారు పగలకుండా ఉండడానికి. ఇక ఆయన ప్యాకింగ్ స్కిల్స్ వేరే లెవెల్లో అనమాట. ప్యాకింగ్ చేస్తున్న సందర్భంలో మా సిస్టర్ ఫ్యామిలీ వచ్చేసారు. ఇక ఎక్కడివక్కడ పక్కకి తోసేసి ఇక లంచ్ చేయడం మొదలు పెట్టేశాము. నా సిస్టర్ నా కోసమని వాళ్ళ ఆఫీస్కి లీవ్ పెట్టేసి పిల్లలు కూడా అలా సెలవులు తీసుకొని మా దగ్గరికి వచ్చేసారనమాట. నేను వెళ్ళేంత వరకు నాతో టైం స్పెండ్ చేయాలని. తినొక్కటే కాదు, నా వేరే సిబ్లింగ్స్ అండ్ మా మదర్ కూడా రావాలని అనుకున్నారు. నా ఇంకొక సిబ్లింగ్కి కాలు చాలా వాసింది. తనకి కాలు ఆల్మోస్ట్ ఫ్రాక్చర్ అయినట్లుండింది. కానీ నా కోసమని స్పెషల్గా ఏమి పట్టించుకోకుండా, స్పెషల్ అని చెప్పను, తన ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేసి వచ్చింది. ఇక అవన్నీ కాదు, రెస్ట్ తీసుకోమని చెప్పాను. మా మదర్కి కూడా అలానే చెప్పాను. మా మదర్ అయితే లాస్ట్ ఇయర్ వచ్చారు కాబట్టి నాకు పెద్దగా అనిపించలేదు, అంటే మిస్ అయినట్లు అనిపించలేదన్నమాట. ఇక ఉన్న ఈ టైంని ఎక్కడెక్కడైతే నేను కలవలేకపోయానో అక్కడంతా స్పెండ్ చేశాను అనమాట. ముఖ్యంగా నా సిబ్లింగ్స్తో చాలా టైం స్పెండ్ చేయాలనుకున్నాను, చేశాను.
ఎక్కడ బెలూన్?
Was the illustrious legacy of her guru, Guru Padmanabhan
ఆ సైడ్ ఫేస్ పెట్టుకోండి. ఓకే.
ఇక్కడ దింపు. ఆ డిమార్ట్ దగ్గర ఆగు ఒక నిమిషం, మా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇస్తుంది నీకు నోటీస్. వాళ్ళ ఇల్లు కూడా అక్కడే అన్నమాట. మర్చిపోకానా?
ఒరే.
బన్నా, రేపు
మనీ నీకు చైనీస్ నూడిల్స్ కదా?
రేపు మార్నింగ్ వస్తుంది గిరిగారికి చెప్పు, ఆయన
నేను నువ్వు బిర్యానీ తినండి.
జలస్, సమ్మన్ జలస్.
అక్క తీయక్క.
మళ్ళీ రోజు బిర్యానీ.
ఓహో.
అమ్మ చూడు, జలస్.
నేను
అమ్మ, నీ ఫోన్ అమ్మ, ఓవర్. అమ్మ, ఒకసారి ఫోన్ ఫోటో తీసుకుంటా.
నా దగ్గర స్నాక్ ఐటమే బావా.
ఏమైంది? Water is yours. Okay, keep it with you. This one? Yeah.